నాణ్యత లేక రాడ్ ఏ రకంగా తేలిందో బయటికి చూడండి. ఇది ఎంత డేంజర్ అంటే అక్కడి నుంచి వచ్చేవాడు ఆ స్పీడ్లో వచ్చేస్తుంటే డైరెక్ట్ వెళ్ళిపోతుంటాడు. వెళ్ళి కాళ్ళు గుచ్చుకుంటే ఇంకా సంగతులు చెప్పకూడదు, ఇంకా కాలు తీసే పరిస్థితి ఆ రకంగా వచ్చేస్తుంది. దీనికి ఎంతసేపు చెప్పినా కానీ అధికారులు ఇక్కడ నుంచి తిరగరా, దీని మీద వాళ్ళు పట్టించుకోరా. కనీసం ప్యాచ్ వర్క్ కూడా చేయడానికి కూడా వీళ్ళు వ్యవధి కోరుతున్నారంటే మన ఆదోనిలో ఎంత సిగ్గు చేయటం అంటే, ఇంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్న అధికారులు ఉన్నారంటే మాకు చాలా దురదృష్టకరం ఇది. దీని గురించి మేము ఇప్పటికీ five times play news play news ద్వారా వీడియో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులకు వేయడము జరిగింది. కానీ వాళ్ళు ఏ రకంగా ఏ కోణాల్లో కూడా పట్టించుకునే స్థితిలో ఉన్నారు. చూడండి మీరే, అక్కడ నుంచి వెహికల్ వస్తారు, ఆ రాడు గుచ్చుకుంటే ఇంకా సంగతులు అంతే. ఇంకా దీన్ని ఏ రకంగా మనము అనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. దీన్ని ఇంకా ప్రజలే ప్రజలకి ఇన్సిడెంట్ అయ్యేంత వరకు మా అధికారులు పట్టించుకోరనే తట్లు ఉన్నారు వీళ్ళు. మర్సంగ్ పో పెద్ద రాడు రాడు తేలింది.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి కొత్త బ్రిడ్జ్ కాడ వచ్చినాం మనము. ఇక్కడ చూస్తే కడ్డీ పైన వచ్చింది, ఫోన్ వచ్చింది మాకు కొత్త బ్రిడ్జ్ కాడ, మాకు ఖాజాబాయి గారికి గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఇది చేస్తుంటారు. కొత్త బ్రిడ్జ్ కాడ మళ్ళీ సమస్య ఎక్కువైపోయింది, కడ్డీలు రాడ్ల పైకి వచ్చేసినాయి. చాలా విపరీతంగా పరిస్థితి ఉంది ఇక్కడ. చాలా ప్రజలు ఆందోళన పడుతున్నారు. ఒకడైతే కడ్డీ తగిలి కింద పడడం జరిగింది, ఎవరు అసలు పట్టించుకోవడం లేదని చెప్తున్నారు. సార్ ఇక్కడ చూడొచ్చు మనం, ఒక బస్సు చూడండి ఏ రకంగా టైర్లు కింద పోతున్నాయో. బస్ అంటే కనబడుతుంది కదా, పెద్ద బండి ఇది. చిన్న టూ వీలర్ కానీ ఆటోలో కానీ టైర్లకి తగిలితే ఇంకా వెనకాల పడాల్సిందే, కింద పడిపోవాల్సిందే. ఎందుకు ఇక్కడ ఆదోని సబ్ కలెక్టర్ గారు ఉన్నారా, నిద్రపోయినారా, ఏం సార్ మీరు సార్ అర్థం కావడం లేదు. పెద్ద ఆసుపత్రిలో ఆ కటింగ్లు ఈ కటింగ్లు అని చెప్పి ఓపెనింగ్లు అని పోతున్నారు. ఇక్కడ ప్రజల ప్రాణాలు కాపాడండి సార్ అంటే మీరు ఎక్కడ కూడా పోయి ఏసీలో కూర్చొని మీటింగ్లు చేసుకునేది ఏం సార్ ఇది? ఫస్ట్ సమస్య ఇది తీర్చండి సార్. ఇక్కడ చిన్న సమస్యగా కనపడుతున్నది, ప్రాణాలు పోతున్నాయి ప్రజలు, ఇక్కడ ఆసుపత్రి పోతున్నారు ప్రజలు. ఇక్కడ వెంటనే ఇక్కడ ఆదోని ఎమ్మెల్యే గారు కూడా చూడండి సార్, ఒకసారి వచ్చి ఎక్కడెక్కడ ప్యాచెస్ ఉన్నాయో కొంచెం చూసి ఆ గవర్నమెంట్ ఎమర్జెన్సీ అమౌంట్ తెప్పించి వెంటనే ప్యాచెస్ చేయండి సార్. ఇక్కడ చూడండి సార్, దుస్థితి చూడండి ఇక్కడ ఎట్లుంది. మాటి మాటికి మనం ఫో ఫోన్లు చేసి మనకు ఊరికే పరేషాన్ చేస్తున్నారు ప్రజలు. సార్ మా పరిస్థితి ఎట్లా ఉంది, మీరు వచ్చి వాయిస్ చేయండి వాళ్ళు ఇవ్వడమే భయపడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఉంది కదా అని భయపడుతున్నారు. ఏ ప్రజలు ఏముందో ఏం లేదు నాకైతే అర్థం కావడం లేదు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు వెంటనే దీని మీద స్పందించి వెంటనే ప్యాచెస్ చేపియాలా చూడండి సార్. ఇది ఎట్లా ఉండదు అంటే ప్రాణాలు చేతితో పట్టుకుని పోతున్నారు ప్రజలు. వెంటనే కొత్త బ్రిడ్జ్ కానీ పాత బ్రిడ్జ్ కానీ రెండు గుంతలు ప్యాచెస్ చేసి చేపియాలని ఎంఎస్పీ స్థానంలో కోరుతారు. Mohammed state media coordinator Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.